కరీంనగర్ జిల్లా చెంజర్ల గ్రామం, హైవే నంబర్ అరవై నాలుగు. ఎన్హెచ్ ఆఫీసర్లు ఇక్కడ ఎన్హెచ్ కార్యక్రమంలో భాగంగా రంగు రాజయ్య స్తూపాన్ని కూల్చివేయడం జరిగింది. అయితే ఆ స్తూపంలో ఒక గుంట భూమి కూడా ఉండేది. ఆ గుంట భూమిని ప్రైవేట్ వ్యక్తుల పరం ప్రైవేట్ వ్యక్తుల పరం చేయడం జరిగింది. దానికి సంబంధించి చెంజర్ల అసలు ఏం జరిగింది?
CPI నాయకులు
ఆ రంగు రాజయ్య స్తూపానికి సంబంధించి ఒక గుంట భూమి ఉందని చెబుతున్నారు. ఆ గుంట భూమి ప్రైవేట్ వ్యక్తుల పరం ఎలా జరిగింది?
అయితే వాళ్ళ ఆ రాజయ్య అనటైనే చనిపోయినాక ఆ తుపం ఇక్కడ కట్టిండ్రు. కట్టినాక తర్వాత ఆయనకు ఎవ్వరు లేకుండా అయిపోయినాక వాళ్ళ తమ్ముడు ఆ భూమిని కొనుగోలు చేయంగా ఒక గుంట భూమి అక్కడ ఉండబడినది. ఆ గుంట భూమి గ్రామంలో అందరికీ తెలుసు. ఆ అందరూ కూడా గుంట భూమి ఉన్నదని మొన్నటిదాకా కూడా చెప్పారు, ఇప్పటిదాకా కూడా చెప్తారు, ఇప్పుడు కూడా చెప్తారు. ఆ భూమి గుంట భూమి అనేది ఆ పెద్ద ల్యాండు ఎదలపురం శంకరయ్య అనే అటువంటి వ్యక్తికి ఈ గుంట భూమి చెందింది. చెందిన తర్వాత అయిన తుపము ఈ గవర్నమెంటు వాళ్ళు కూల్చివేసుడు జరిగింది. జరిగినాక ఈ భూమి పైసలు అతనికి పడ్డాయి. అతనికి ఇతరులకు చెందినవి కాబట్టి అవి దానికి ఆ పద్ధతిలో సిపిఎం పార్టీ వాళ్ళకి వర్తించాలి. ఆ నాయకులను కాదని ఆ భూమిని వాళ్ళు కొనుగోలు చేసుకున్నారు.
అంటే ఇది ప్రైవేట్ వ్యక్తుల పరం చేయడానికి మీరేం అడ్డగించలేరా?
మేము అప్పుడు మాకు ఏమి తెలియలే. మా మాకు తెలియకుండానే వాళ్ళు తెలియని పనులు చేసుకొని ఇప్పుడు మాది అనటము జరుగుతుంది.
అంటే స్థానికుల స్థానికులైన మీరు సిపిఐ లీడర్స్ ఏదైతే ఉన్నారో మీ అనుమతి తీసుకోలేదా?
మా అనుమతి ఏమీ ఆయన మీద ఉన్న అభిమాన ప్రేమతోటే సిపిఐ నాయకులు దాని వెనువెంట పడి దాన్ని మళ్ళీ ఒక తుపము కట్టాలని ఆరాట పడటము జరుగుతుంది.
తీసుకోలే. ఆ రంగు రాజయ్య గురించి మీకేమైనా తెలుసా? దాని గురించి, ఆయన చరిత్ర గురించి ఏమైనా
ఆయన చరిత, ఆయన భూ పోరాటం చేసిండు, భూమి లేని వానికి భూమి ఇప్పించిండు, అన్నం లేని వారికి అన్నం పెట్టిండు. ఆయన ఒక కన్న తండ్రి తల్లి లెక్క కాపాడిండు జనాలను. రాష్ట్రాన్ని రాష్ట్రం దాకా ఎదిగిండు. జిల్లా నుంచి కూడా ఆయన మంచి పేరు తీసుకొచ్చుకున్నాడు, మంచి అవార్డు అందుకున్నాడు, మంచి పేరున్న నాయకుడు కాబట్టి మేము పోరాటం చేసుటము జరుగుతుంది.
మీకు మీరు చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది అసలు?
ఇప్పుడు వాళ్ళు డిబిఎల్ కంపెనీ వాళ్ళు అట్లనే ఉండమంటే అది జేసీబీతో దొబ్బేసినారు. మళ్ళా తర్వాత కూడా ఆ భూమి వారు కూడా అది బ్లేడ్ బండి తెచ్చి తుక్కు తుక్కు చేసిండ్రు. మేము అది కూల్చిన తర్వాత ఇక్కడ ఏం ముట్టద్దని మేము ఈ జెండా కూడా పాత ఆ జెండా పీకి బావిలో పారేసిండండి సార్.
ఎవరు వాళ్ళు?
ఇది మన ఎద్దులాపురం కిరణ్ అనే పిల్లవాడు.
అంటే మీ నాయకులు ఏం అడ్డు చెప్పలేదా?
చెప్తే ఇప్పుడు మద్ది కొమరయ్యతోటి కూడా లొల్లి పెట్టుకున్నాడు. అర్థం అంటే నీకేంది మా ఇష్టం, మా దాంట్లో ఉన్న జాగా అది ఇది అంతా ఇక వాళ్ళంతా ఇంటి వాళ్ళంతా వచ్చి తిట్టుడు, అది చేసుడు ఇది చేసుడు చేసిండు.
సో ఇది పరిస్థితి. మీ పేరేంటి?
సంగు రవీందర్.
మీరు సిపిఐలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
మేము గత ఈ ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఏది లోకల్ పార్టీ
అంటే లోకల్లో ఉన్న సిపిఐ నాయకుల పర్మిషన్ ఏం తీసుకోలేదా?
ఏం తీసుకోలేదు.
మీకు అసలు ఈ విషయం తెలుసా, మీకు తెలియదా?
ఈ విషయం తెలియదు, కూల్చిన తర్వాత మాకు తెలుసు. అంతకుముందు అట్లనే
అది ప్రైవేట్ వ్యక్తుల పరం చేసినట్టు ఎప్పుడు తెలిసింది?
ఎప్పుడు ఒక గత సెవెంటీన్ సెవెంటీన్ తారీఖు ఇది మొన్న ట్వంటీ ఫోర్.
మొన్న పదిహేడు తారీఖు నాడు తెలిసిందా? నేషనల్ హైవే నంబర్ అరవై నాలుగులో ఏదైతే రంగు రాజయ్య స్తూపం చెంజర్ల గ్రామంలో రంగు రాజయ్య స్తూపం ఆ నేషనల్ హైవే నంబర్ అరవై నాలుగులో ఆ స్తూపానికి సంబంధించి ఒక గుంట భూమి కూడా ఉండేది. ఆ గుంట భూమి ఇక్కడ ఉన్న లోకల్ నాయకులకు ఎవరికి తెలియకుండా ఒక ప్రైవేట్ వ్యక్తుల పరం చేయడాన్ని సిపిఐ నాయకులు ఇక్కడ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. నేషనల్ హైవే నంబర్ అరవై నాలుగు చెంజర్ల గ్రామం. ఈ గ్రామానికి సంబంధించి రంగు రాజయ్య స్తూపం ఒక గుంట భూమిలో ఉండేది. దానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియజేయడానికి సీనియర్ నాయకులు, సిపిఐ సీనియర్ నాయకులు మనతో శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు.
ఉన్నారు.
వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఆ రంగు రాజయ్య చరిత్ర ఏంటి, ఇది ఎప్పుడు కేటాయించారు, అసలు అక్కడ గుంట భూమి ఏ రకంగా వచ్చింది, అది ప్రైవేట్ వ్యక్తుల పరం ఏ రకంగా జరిగింది అనే విషయాలు మనకు తెలియజేయడానికి సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. అన్న నమస్తే. అసలు ఏం జరిగింది ఇక్కడ? రంగు రాజయ్య గారిది ఒక గుంట భూమి ఉండేది. ఇక్కడ నేషనల్ అథారిటీ వాళ్ళు ఆ గుంట భూమికి సంబంధించి అది ఒక ప్రైవేట్ వ్యక్తుల పరం చేసినట్టుగా తెలుస్తోంది. అసలు దానికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
రంగు రాజయ్య గారు అనేడు జాతీయ నాయకులు. బద్ద మల్లారెడ్డి, మొగ్దు మోయి మొయినుద్దీను ఉద్యమకారులతోని పనిచేసిన పెద్ద నాయకుడు ఆయన. పేదవారికి తినబోతే మన తిండి లేదంటే అడకచ్చి పెట్టిన బాపతి ఆయన. పేద భూస్వాముల దగ్గరికి వెళ్ళి భూములు గుంజిచ్చిన అటువంటి పెద్ద నాయకుడు, రాష్ట్ర నాయకుడు. అతని భూమి సుత పేదల పరం చేసినటువంటి నాయకుడు. ఆ నాయకుని యొక్క స్తూపం పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి డెబ్బై రెండు వరకు ఆయన పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి అనేక రకాల ఈ మానకొండూరు మండలంలోనే కాదు జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాలలో భూములు వంచిన వ్యక్తి. ఆ వ్యక్తి మా చెంజర్ల గ్రామస్తుడైన అందున మాకెంతో గౌరవ గౌరవ గౌరవంగా ఉంది. కానీ ఆ చెంజర్ల గ్రామంలో అతనికి ఉన్న సొంత భూమి ఎకరంన్నర ఎకరం ఇరవై గుంటల భూమిలో ఆయన స్తూపం నిర్మించడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. ఆ డెబ్బై రెండులో ఆయన మరణం జరిగింది. కొంతమంది దుండగులు ఆయన మీద కక్ష కట్టి ఆయనను చంపడం జరిగింది. ఆనాడు రాష్ట్ర నాయకులు బద్దం ఎల్లారెడ్డి కానీ మొగ్దు మోహినుద్దీన్ చాలా సీనియర్ నాయకులు వచ్చి చాడ వెంకరెడ్డి గారు, దేశం చిన్నమల్లయ్య గారు, వీరు అందరు వచ్చి ఆయనని దాన సంస్కారాలు చేయడం జరిగింది. వాళ్ళ ఇద్దరు పిల్లలు సుతా బాగా అనాథగా బాగా కష్టకరంగా బతకడం జరిగింది. ఒక కొడుకు ఒక బిడ్డ. లేలిన్ అనే అనే వ్యక్తి నాకు నాకన్నా జూనియర్, చాలా చిన్న పిల్లాడు. నేను వాళ్ళ ఇంట్లో సద్దులు తింటుంటే బడికి పోయేటప్పుడు బిడ్డ తమ్మి అంటుండే నన్ను, తమ్మి కొడుకుని తీసుకుపోమనే పద్ధతిలో నన్ను అంటుండే. చిన్న పిల్లగా నేను అయినా మా నాన్న సనువు వల్ల తమ్మి అంటుండే. వాళ్ళ ఇంట్లోనే సద్దులు పెట్టుకొని తింటుండే. వాళ్ళ తల్లిగారు దేవత, వాళ్ళ తల్లిగారు ఎవరొచ్చినా మంచిగా గౌరవంగా వాళ్ళ భార్య కానీ తల్లిగారే గౌరవంగా ఆప్యాయతంగా పిలుస్తుండేవాళ్ళు. అటువంటి వ్యక్తిని మర్డర్ చేసిన విషయంలో ఆనాడు నా చిన్న వయసులో మేము ఆడ ఆయన కుండల్ల రక్తం పెట్టి కప్పితే మా కండ్లారుగా చూసి మాకు ఆనాడు ధరించలే పానం, ఇవాళ కాదు ఆనాడు ధరించలే. అటువంటి వ్యక్తి దాన సంస్కారాలు చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఉద్యమకారుడుగా ఆయన గుర్తు పొంది ఇక్కడ ఆయన స్తూపం ఏర్పాటు చేసి జాతీయ నాయకులు వచ్చి స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన ఈరోజు ఆయన స్తూపానికి ఆయనకే స్థలం లేదు అని ఎన్ఎస్యు వాళ్ళు వాళ్ళు వేరే వానికి ఆక్యుపై చేసి వేరే వానికి ఎవరికో అవార్డు చేసి ఆయనకు జావలేదని మొన్న స్తూపం కూలగొట్టిన వెంటనే నేను ఈ మధ్యలో ఆర్గనైజేషన్లో పాల్గొంటలేను, నేను పార్టీ కార్యకలాపాలలో పాల్గొంటలేను. ఈడికి వచ్చి చూసేసరికి జ జిల్లా నాయకులు వచ్చి ఫోన్ చేసి చెప్పడానికి ఇదేంది అని అప్పుడు మేనేజర్ని అడగడం జరిగింది. ఈ స్తూపం ఎవరు దొ తొలగొట్టింది, దీని అవార్డు డబ్బులు రాలేదు, మేము దరఖాస్తులు ఇచ్చినాం అయినా రాలేదు, మీరెవడు వేరే వానికి చేయడానికి, మేము కబ్జాలు ఉండంగా నువ్వెవడి వేరే వాడికి చేయడానికి అని నేను దౌర్జన్యంగా కొద్దిగా సీరియస్గానే అడగడం జరిగింది. నువ్వు మా స్తూపం ఉండంగా భూ జాగ మాదావ అందా పార్టీది, ఆయన స్తూపం ఏడ నిర్మిస్తారో నిర్మించు అని దౌర్జన్యంగా చేస్తే మేము ఎవడికి పైసలు ఇచ్చినామో ఎవరికైతే అవార్డు చేసినామో వారి జాగాలనే నిర్మిస్తామని ఆ సంబంధిత కాంట్రాక్టరు ఆ సంబంధిత ఈ మేనేజరు ఆడ మొరం పోయడం జరిగింది. ఆ మొరాన్ని పక్కకు తోలి మాది జాగా అని వేరే అతను ఇది రంగు శంకరయ్య కొడుకులు వచ్చి దౌర్జన్యంగా జాగా అది పక్కకు తొలగించడం జరిగింది. దాని మీద ఆయన గుంట ఆయన గుంట జాగా ఉన్నది, ఆయన ఎకరన్నర భూమి పోని ఎవరు అమ్ముకున్నారో ఏమైందో, ఆయన స్థలం పెట్టు, ఆయన స్తూపాన్ని ఆన్నే నిర్మించాలనేది మా కోరిక, రాష్ట్రం కోరిక, జిల్లా కోరిక. దీన్ని ఎంత దూరమైనా తీసుకుపోదామని రాష్ట్ర నాయకులు మాకు చెప్పడం వల్ల దాని విషయంలో మేము వచ్చి ఈడ ఆ జాగా ఎవరికి అవార్డు చేసినామని ఎన్హెచ్యు వాళ్ళని నిలదీయడం జరుగుతుంది. ఎన్ ఎన్హెచ్ వాళ్ళని ఎన్హెచ్ వాళ్ళు ఒకవేళ వేరే వాళ్ళకి అవార్డు చేస్తే ఎందుకు చేస్తారు, ఎట్లా చేస్తారు?
ఎన్హెచ్ వాళ్ళని
ఇక్కడ మేము అసలు జాగల మట్టే పోయినాం, ఆడ రోడే పోయినాం.
మా గ్రామస్తులం అందరం ఏదైతే ఉన్నదో మేము రోడ్డు పోయనీయం. అక్కడ మా జాగ ఏదో మాకు చూపించాలి. మా జాగ ఎవరికి అవార్డు చేయించారు, ఆ జాగ అవార్డు అయిన వాళ్ళు మాకు జాగ ఇవ్వాలి. ఒక ఇయ్యని ఏడల మేము ఆడ అసలే రాష్ట్ర నాయకులు చూడాలి, ఇది ఇది జిల్లా నాయకులు చూడాలి. వాళ్ళందరికీ ఇంటిమేషన్ చేశాము. అది రాష్ట్ర నాయకులు చూసుకుంటారు, అది ఏదున్నా చాడ వెంకరెడ్డి గారు చూసుకుంటారు, మరి వెంకటస్వామి చూసుకుంటారు. ఆడ మాత్రం గుంట జాగా ఉండాల్సిందే. ఒకవేళ ఆ పైసలు ఎవరైనా తీసుకుంటే ఆ జాగ ఇవ్వాల్సిందే. అంతవరదాకా వదిలిపెట్టేది లేదని డిమాండ్గా గ్రామ శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మండల శాఖ తరఫున వాళ్ళు మండలు రాలేదు, ఇంకా మండల శాఖ తరఫున వస్తూ ఉన్నారు. సరే, జిల్లా నాయకత్వం ఏమనుకుంటుందో రాష్ట్ర నాయకత్వం తెలపలే, ఇంకా ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర నాయకత్వానికి తెలపడం జరిగింది. ఆ జాగా గుంట జాగాల ఆ మళ్ళీ యథావిధిగా స్తూపం నిర్మించాలని మా కోరిక.
అంటే ఇక్కడ ఎన్హెచ్ అథారిటీ వాళ్ళు ఏదైతే రోడ్ హైవే అథారిటీ వాళ్ళు దాన్ని ప్రైవేట్ వ్యక్తులకి ఏదైతే డబ్బు కేటాయించారని చెప్తున్నారు కదా, సో అప్పుడు కేటాయించేటప్పుడు ఇక్కడ లోకల్లో ఉన్న సిపిఐ నాయకుల అనుమతి ఏం తీసుకోలేదా?
మేము ఆర్ఐ మేడంకు నాలుగు సార్లు దరఖాస్తు ఇచ్చినాం, ఆర్డీఓ గారికి రెండు సార్లు ఇచ్చినాం. ఆ రిసీవ్డ్ కాపీలు మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు వాళ్ళకి ఎట్లా అవార్డు చేస్తారు? చేస్తే మొన్న ఆర్ఐ మేడంకు ఇక్కడనే ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ ఎన్ఎస్యూఐ ముంగటనే ఫోన్ చేయడం జరిగింది. జరిగితే మేడం ఏమంటుంది, కాంప్రమైజ్ అయినరు అంటది. ఎవరితో కాంప్రమైజ్ అయితే పార్టీ కాంప్రమైజ్ అయిందా, ఎవరైనరు, వ్యక్తులు కాంప్రమైజ్ అయినరా అని డిమాండ్ చేయడం జరిగింది. డిమాండ్ చేయడం జరిగితే అలా కాదండి, మాకేం తెలియదండి, మేము రికవరీ చేస్తామనే పద్ధతిలో మాట్లాడారు.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు గుంట జాగ కావాలి, మాకు ఎప్పటివల్ల స్తూపం కావాలి.
సో ఇది ఇక్కడ లోకల్లో ఉన్న సిపిఐ నాయకులు ముత్యాల శ్రీనివాసరెడ్డి గారి మాటలు విన్నాం మనం. సో ఏదైతే గుంట భూమి ఇక్కడ చెంజర్ల గ్రామం హైవే నంబర్ అరవై నాలుగు ఏదైతే నేషనల్ అథారిటీ వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల పరం ఏదైతే చేశారో ఆ డబ్బులు, దానికి సంబంధించిన డబ్బులు ప్రైవేట్ వ్యక్తులకు ఏదైతే కేటాయించారో అదంతా మాకు సంబంధం లేదు, మా సిపిఐ పార్టీకి సంబంధించిన స్తూపం అది, అది పార్టీకి సంబంధించిన ఒక గుంట భూమి, దాన్ని ఒక ప్రైవేట్ వ్యక్తుల పరం ఎలా చేస్తారు, దీనికి సంబంధించి మేము పోరాటం చేస్తామంటున్నారు. చూస్తూనే ఉండండి.